నమస్తే అండి. ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చాలా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఇది మీడియం సైజే అని చెప్పొచ్చు అనమాట. అంత పెద్ద సైజ్ ఏం కాదు బ్లౌజు, మీడియం సైజ్ బ్లౌజు, ముప్పై ఎనిమిది సైజ్ బ్లౌజ్ అండి. ఎలా కట్ చేసుకుంటానో చూపిస్తా చూడండి. ముందైతే హ్యాండ్స్ కట్ చేసుకుందాం మనం. ఇక్కడ నుంచి బ్లౌజ్ ఎంత పొడవు ఉందో అంత పొడవు, కొంచెం ఎక్స్ట్రా ఖర్చు. ఇప్పుడు చంక కింద కూడా కుట్టుండే కాడికి అవతల పక్కకి ఒక మార్కింగ్. చాలా సులువుగా కట్ చేసుకోవచ్చు అండి బ్లౌజ్ అనేది. మనము ఒక రెండు మూడు కొలతలు, ఒక నాలుగైదు కొలతలు ఉంటాయన్నమాట బ్లౌజ్లో. అవి మనం కరెక్ట్గా తీసుకున్నాము అంటే కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట మెజర్మెంట్స్ కూడా. ఈ విధంగా ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇదండి. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇక్కడ తీసుకోవాలి. చెప్పాను కదా, చెస్ట్ లూజ్ వచ్చేటప్పటికి ఎనిమిదిన్నర వచ్చిందనమాట. ముప్పై నాలుగు సైజ్ బ్లౌజ్. ఇక్కడికి టూ ఇంచెస్ సరిపోతుంది అనమాట ఎవరికైనా సరే ఖర్చుకి. ఈ విధంగా లైన్స్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు, అమ్మాయి సన్నగా ఉన్నా కూడా హైట్ ఉందండి, బాగా హైట్ ఉంది. సన్నగా ఉన్నా కూడా బాగానే పడుతుంది అనమాట క్లాత్. ఇక్కడి నుంచి ఇక్కడికి బ్లౌజ్ యొక్క పొడవు. మనకేంటంటే సన్నగా ఉంటే బ్లౌజ్ తక్కువ క్లాత్ పడుతుంది అని మనం అనుకుంటాం కదా, లేదండి. సన్నగా ఉన్న హైట్ ఉన్నారనుకోండి క్లాత్ అనేది బాగానే పడుతుంది అనమాట. చాలా హైట్ ఉందన్నమాట అమ్మాయి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్ వచ్చేటప్పటికి రెండున్నర నెక్, ఓకేనా. ఇక్కడికి కుట్టితే అక్కడికి వస్తుందన్నమాట. అక్కడి నుంచి క్లాత్ పెట్టి కుట్టుండే కాడికి ఒక మార్కింగు, ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచు సరిపోయింది చూసారా. ఇప్పుడు చంక కింద పొడవు మనం డైరెక్ట్ ఐదున్నర అయినా తీసుకోవచ్చు, లేదు ఇలాగ మనం కొలుచుకోవచ్చు, మీ ఇష్టం. ఇలాగా ఇప్పుడు వెనక భాగం నెక్ బ్యాక్ మిడిల్లో తీసుకోండి క్లాత్ని. ఇక్కడ ఈ రెండు డాట్స్ బ్యాక్ డాట్స్ వేస్తాం కదా, ఆ బ్యాక్ డాట్స్ని రెండు ఇట్లా దగ్గరికి చేసుకున్నామంటే మెడ కరెక్ట్గా వస్తుందన్నమాట. అక్కడి నుంచి ఇక్కడికి కొంచెం పైకి ఒక అర ఇంచు పైకి పెట్టుకోవాలి, ఎందుకంటే మనం కుట్టాక మనకు పైకి వెళ్తుంది కదా. నెక్ అయితే రౌండే తీసుకుంటున్నానండి ఈ విధంగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కటింగ్ ఏనండి, క్రాస్ కటింగ్ కాదు. ఈ విధంగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత నెక్ దగ్గర అయితే గీసుకోండి కొంచెం. ఇలా గీసుకున్నాక కొంచెం చెస్ట్ పొడవు అయితే చెక్ చేసుకోండి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకొని చెస్ట్ పొడవు అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి. ఇప్పుడు దీన్ని అయితే కొంచెం ఇలాగ మడతేసుకోండి. ఇలాగ దీని మీద కదలకుండా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత అవుట్ సైడ్ మొత్తం ఒకసారి అయితే కట్ చేసేసుకుందాము. ఈ విధంగా పెట్టేసుకోవాలి. మీకు ఈజీగా ఉండడం కోసం నేను చెప్తున్నాను అనమాట. నేనైతే కొంచెం తొందరగానే కట్ చేస్తాను, మీకు అర్థం అవడం కోసం స్లోగా చెప్తున్నాను. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ ఒక ఆరు ఇంచులు పెట్టుకోండి, సరిపోతుంది. మళ్ళీ ఏమన్నా కొంచెం దించాలి అనుకున్నప్పుడు షేప్ బెల్ట్ కానించి మార్కింగ్ చేసుకొని మీరు అనేది దాన్ని కట్ చేసుకోవచ్చు. ఇలా గీసేసుకున్నాక కింద చెస్ట్ పొడవు పెట్టిన కాడి నుంచి రెండు ఇంచులు ఒక మార్క్ చేసుకోండి. మూడు ఇంచుల కాడ ఒక మార్కింగ్, ఇలాగా రెండు ఇంచులకు ఒక మార్కింగ్ మనకు సరిపోతుంది. అంతే. అంతా కుట్టేసిన తర్వాత మీరు షేప్ బెల్ట్ కాడి నుంచి మెజర్ చేసుకున్న తర్వాత కొంచెం దించాలి అనుకుంటే మేడని అప్పుడు దించుకోండి. ఒకేసారి కూడా కట్ చేసేసుకోవచ్చు, కానీ ఏమవుతుందంటే ముందు మెడ సాగిపోయినట్టు వస్తుంది అనేసి నేనైతే కట్ చేయట్లేదండి. మీకు ఒకసారి చూపిస్తే చూడండి.
ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి అనుకోండి, ఇలా పెట్టుకొని మనం షేప్ బెల్ట్ అని కుట్టేసిన తర్వాత ఇలా కొంచుకుంటాం కదా, ఇక్కడ నుంచి నాలుగో హుక్స్ కాడికి నాకైతే కరెక్ట్గానే వచ్చింది. చూసారా, కరెక్ట్గా నాలుగో హుక్స్ కాడికే కట్ చేస్తే, కాకపోతే నెక్ అనేది కొంచెం డౌన్ చేసుకోవాలి మనము. ఇది మళ్ళీ నేను కుట్టిన తర్వాతనే చేసుకుందాం అన్నట్టుగా దీన్ని ఇట్లా వదిలేసాను అనమాట. షేప్ బెల్ట్ కూడా మనకి మీకు అందాజుకి చూపిస్తాను నేను, చూడండి. ఇదిగోండి, మూడున్నర ఇంచుల షేప్ బెల్ట్, రెండున్నర, మూడు. ఈ కొలతతో షేప్ బెల్ట్ అనేది తీసుకున్నారు అంటే మీకు కరెక్ట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా సరిపోతుంది కూడా. ఈ మెథడ్లో కట్ చేసుకోండి ఒకసారి. ముప్పై నాలుగు సైజ్ అనమాట. ఇది ఈజీగా వచ్చేస్తుందండి. ఈ సైజు ఉన్న వాళ్ళు ఏంటంటే కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట బ్లౌజెస్ కూడా. ఇప్పుడు నేను మీకు నేను కట్ చేసి చూపిస్తాను. మెయిన్ క్లాత్ కూడా చూడండి, టూ సైడ్ ఒకే బార్డర్ ఉంది కాబట్టి దీనికి రెండు వైపులా ఒకే ఒకేలాంటి బార్డర్ ఉంది. టూ సైడ్ బార్డర్ అంటారనమాట.